మెగాస్టార్ చిరంజీవి 1978వ సంవత్సరంలో వచ్చిన పునాదిరాళ్ళు చిత్రంతో చిరంజీవి నట జీవితం ప్రారంభమైంది. కానీ అంతకుముందుకే ప్రాణం ఖరీదు విడుదలైంది. 1987లో చిరంజీవి నటించిన స్వయం కృషి చిత్రం రష్యన్ భాషలోకి అనువాదమై మాస్కో అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. ఈ చిత్రానికి గాను చిరంజీవి 1988 ఇండియన్ ఎక్స్ప్రెస్ ఉత్తమ నటుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది బహుమతి అందుకున్నాడు. అదే సంవత్సరంలో 59వ అకాడమీ అవార్డుల ప్రదానోత్సవానికి భారత ప్రతినిధుల్లో ఒకటిగా వెళ్ళాడు. 1988 సంవత్సరంలో చిరంజీవి సహనిర్మాతగా వ్యవహరించి నటించిన రుద్రవీణ చిత్రం జాతీయ సమగ్రతను బోధించే ఉత్తమ చిత్రంగా జాతీయ బహుమతి అందుకుంది. 1992లో కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో చిరంజీవి నటించిన ఘరానా మొగుడు చిత్రం 10 కోట్ల రూపాయలకు పైగా వసూలు సాధించి తొలి తెలుగు చిత్రంగా నిలిచింది. ఈ చిత్రం 1993లో జరిగిన భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో మెయిన్ స్ట్రీమ్ విభాగంలో ప్రదర్శించబడింది. ఈ సినిమాతో చిరంజీవి భారతదేశంలో అత్యధిక పారితోషికం అందుకున్న నటుడిగా జాతీయ వారపత్రికలు ముఖ చిత్రంపై ఎక్కాడు. ఫిలింఫేర్, ఇండియా టుడే పత్రికలు చిరంజీవిని బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్తో పోలుస్తూ బిగ్గర్ దన్ బచ్చన్ అని శీర్షికలు వెలువరించాయి. The week పత్రిక చిరంజీవిని the new money మెషిన్గా అభివర్ణించింది. 1992లో వచ్చిన ఆపద్బాంధవుడు సినిమాకు 1 కోటి 25 లక్షల రూపాయలు పారితోషికం అందుకున్నాడు. అప్పటికి అది భారతదేశంలో ఏ నటుడు తీసుకోనంత పారితోషికం. 2002లో భారత కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ 1999-2000 ఆర్థిక సంవత్సరంలో అత్యధిక ఆదాయ పన్ను చెల్లింపుదారుగా సమ్మన్ పురస్కారాన్ని ప్రకటించింది. 2006లో సిఎన్ఎన్ ఐబిఎన్ నిర్వహించిన సర్వేలో తెలుగు చిత్ర పరిశ్రమలో అత్యధిక ప్రజాదరణ పొందిన నటుడిగా గుర్తించారు. 2013వ సంవత్సరంలో చిరంజీవి పర్యాటక శాఖ, సమాచార ప్రసార మంత్రిత్వ శాఖను సంయుక్తంగా నిర్వహించిన ఇన్క్రెడిబుల్ ఇండియా ప్రచారాన్ని 66వ కేన్స్ చలనచిత్రోత్సవ వేదిక మీద ప్రదర్శించాడు. మాకావులో జరిగిన 14వ అంతర్జాతీయ ఇండియన్ ఫిలిం అకాడమీ అవార్డుల కార్యక్రమంలో చిరంజీవి ఇన్క్రెడిబుల్ ఇండియన్ ప్రాతినిధ్యం వహించాడు. 2013లో ఐబిఎన్ లైవ్ చిరంజీవి భారతీయ సినిమాను ప్రభావితం చేసిన వ్యక్తుల్లో ఒకటిగా పేర్కొంది. చిరంజీవి కుటుంబం విషయానికి వస్తే 1980 ఫిబ్రవరి 20న చిరంజీవి వివాహం హాస్యనటుడు అల్లు రామలింగయ్య కుమార్తె సురేఖతో జరిగింది. వారికి ఇద్దరు కుమార్తెలు సుష్మిత, శ్రీజ, ఒక కుమారుడు రామ్ చరణ్ తేజ. రామ్ చరణ్ కూడా సినీ నటుడు, నిర్మాత. చిరంజీవి తమ్ముడు నాగేంద్రబాబు సినిమా నిర్మాత, నటుడు. మరో నటుడు పవన్ కళ్యాణ్ నటుడు, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు. చిరంజీవి బావ అల్లు అరవింద్ సినిమా నిర్మాత. అల్లు అరవింద్ కుమారుడు అల్లు అర్జున్, అల్లు శిరీష్ సినిమా నటులు. నాగేంద్రబాబు కొడుకు వరుణ్ తేజ్, కుమార్తె నిహారిక. ఇంకా చిరంజీవి మేనల్లుడు సాయిధరమ్ తేజ్, వారి సోదరుడు వైష్ణవ్ తేజ్ కూడా నటన వృత్తిలో ఉన్నవారే.
ఇక చిరంజీవి రాజకీయ చరిత్ర గురించి మాట్లాడుకుంటే, చిరంజీవి రాజకీయ రంగ ప్రవేశం 2007 నుంచి అనేక వార్తలు వచ్చాయి. 2008 ఆగస్టు 15న తన రాజకీయ ప్రవేశంపై పత్రికాముఖంగా ప్రకటన విడుదల చేశారు. పేదలకు అనుకూలమైన విధానాలు, సామాజిక న్యాయం తమ పార్టీ ముఖ్య ఆశయాలని పేర్కొన్నాడు. 2008 ఆగస్టు 26న తిరుపతి ఆవిలాల చెరువు మైదానంలో బహిరంగ సభను ఏర్పాటు చేసి ప్రజారాజ్యం అనే పార్టీని పతాకాన్ని ఆవిష్కరించాడు. ఆయన రాజకీయ ప్రవేశంతో చేసే విధి విధానాలు ప్రకటించాడు. ప్రస్తుతానికి చిత్రాల్లో నటించే ఆలోచనలు పక్కన పెట్టినట్లు ప్రకటించాడు. 2009లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ 295 స్థానాలకు పోటీ చేయగా 18 స్థానాలను గెలుచుకుంది. చిరంజీవి పాలకొల్లు, తిరుపతి శాసనసభ నియోజకవర్గాల నుంచి పోటీ చేయగా తిరుపతి నుంచి గెలిచి పాలకొల్లులో ఓడిపోయాడు. తన పార్టీ ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజ్యసభ సభ్యత్వాన్ని పొంది కేంద్ర పర్యాటక మంత్రిగా స్వతంత్ర హోదాలో విధులు నిర్వర్తించారు. 2011 ఫిబ్రవరి 6న ఓ తేదీన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. అయితే సమకాలీన రాజకీయాలతో ఇమడలేక రాజకీయాలకు పూర్తిగా స్వస్తి చెప్పి తిరిగి సినిమాల్లో నటిస్తున్నాడు. 2021లో చిరంజీవి సినిమాలకు కనీసం 2 విడుదల కాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఇది చిరంజీవి గారి బయోగ్రఫీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.